మిత్రులారా, అందరికీ నమస్కారం. మనం గృహాన్ని కట్టదలిచినప్పుడు, ఒక ప్లాట్ కొంటున్నప్పుడు కానీ, లేక స్థలంలో ఏర్పాటు చేసుకున్నప్పుడు కానీ, మన సొంత స్థలంలో ఏర్పాటు చేసుకున్నప్పుడు కానీ, తూర్పు మరియు అంటే తూర్పు సైడ్ రోడ్డు మరియు ఆ ప్లాట్కు ఉత్తరం సైడ్ రోడ్డు ఉన్నప్పుడు అది ఈశాన్య స్థలం స్థలమని, ఈశాన్యం బ్లాక్ అని చెప్పబడుతుంది. శాస్త్రసమ్మతంగా ఈ ప్లాటు చాలా బాగా సుఖంగా ఉంటుంది, ఇందులో నివసించేవారు చాలా సౌఖ్యంగా ఉంటారు అనేది అందరి అభిమతం. అన్ని పుస్తకాలు కూడా, అన్ని గ్రంథాలు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నాయి. కానీ ఇప్పుడు మీకు నేను ఒక గృహాన్ని చూపిస్తున్నా. ఈ గృహం దగ్గర మనం ఇప్పుడు ఉన్నాం. ఈ ప్లాట్లో ఉన్న గృహం దగ్గర మనం ఇప్పుడు ఉన్నాం. ఒకసారి దీని గురించి మీకు తెలియజేసే పరిస్థితి ఏర్పాటు చేస్తున్నా. చూడండి, ఈ గృహాన్ని చూడండి. ఇక్కడ ఉత్తరం రోడ్డు ఉంది, తూర్పు రోడ్డు ఉంది. కానీ ఈ రోడ్డు ఏం చేసిందంటే తూర్పు ఇక్కడ నుంచి దక్షిణం వైపు మలిగి తూర్పున అని ఏర్పాటు చేసుకుంటూ తూర్పు సైడ్ ఉంటూ దక్షిణం వైపు మలిగింది ఇది. అక్కడ ఈ రోడ్డు ఏం చేసింది, ఉత్తరం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగిపోయింది, ఈశాన్యంలో ఆగిపోయింది. అంటే ఈ గృహానికి ఈశాన్యం నడక లేదు, దక్షిణం వైపు మాత్రమే నడుకుంది. తూర్పు రోడ్డు ఉన్నా దక్షిణం వైపు నడక. ఇక్కడ ఉత్తరం రోడ్డు ఉంటే పశ్చిమం దిక్కు నడక, పశ్చిమ వాయువు నడక. అదే ఇక్కడ ఈశాన్యము బ్లాక్ అయింది మాత్రమే కానీ ఈశాన్యం నలుకలేదు. అందుకనే ఈ గృహము తదితర దీని ఈ రోడ్డు ఇక్కడ నుంచి ఒకవేళ తూర్పు పోయిందనుకోండి, అది ఆగ్నేయంగా, ఒకవేళ ఇటు పోతే దక్షిణంగా, ఒకవేళ ఇటు వస్తే ఇట్లా అక్కడక్కడి ఈ బ్లాక్ సంబంధించిన పక్క రోడ్లు అక్కడక్కడ ఎక్కడైతే సాగుతున్నాయో అదే ప్రకారమైనటువంటి దుష్ప్రభావాలను ఇస్తూ ఈశాన్యం యొక్క సత్ప్రభావాలను సత్ఫలితాలను ఈ గృహము ఇవ్వజాలదు.